మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
2026 కొత్త సంవత్సరం మీనరాశి వాళ్ళకి సంబంధించి ఈ కొత్త సంవత్సరంలో ధనపరంగా లోటు ఉండకూడదు, ఆర్థికంగా బాగుండాలి, ఒక రూపాయి నిలబడాలి, ఏ పని చేసినా ముందుకెళ్ళాలంటే మంచి మంచి పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి మీనరాశి వాళ్ళకి ప్రత్యేకంగా.
2022 ఆగస్టు నుండి 2024 ఆగస్టు లోపు వీరికి ఏదో ఒక పని శుభంగా మారింది. అంటే కరోనా సెకండ్ స్టేజ్ కరోనాలో ఇక అప్పటి నుండి 2022 ఆగస్టు నుండి ఏంది అసలు ఏం జరిగింది, ఎందుకు ఇట్లా ఇంత బాగుండే నా జీవితం ఇంత డౌన్ఫాల్ ఎందుకైంది అనే ఆలోచన. అదేవిధంగా సంబంధాలు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, ఈ గత 1 ఇయర్ నుంచి చూసుకున్నట్టయితే విపరీతమైనటువంటి ఖర్చు, అది మామూలు ఖర్చు కాదు, ఆ ఖర్చు చాలా విపరీతమైనటువంటి ఖర్చు. దీనికి తోడు కొంత వీరికి ఎట్లాంటిది అంటే సొంత వాళ్ళే వీరిని మోసం చేసినటువంటి దాఖలాలు, అదేవిధంగా బీభత్సమైనటువంటి అధికమైనటువంటి ఖర్చులు, దీనికి తోడు శత్రువులు చాలా వీరిపై ఇట్లా గుమిగూడు ఉన్నారు. రుణ బాధలు, మోసాలు, వ్యాపార లావాదేవీలలో కూడా కొన్ని ఇబ్బందులు. ఎవడు ఏదో చెప్తే తక్కువని వాడిని నమ్మి మోసపోయే దాఖలాలు, అవునా ఈ పని అయిపోతుందిలే అని చెప్పడం కానీ, లేదా ఎవరైనా ఏమైనా మనకు అంటే ఏదో మాయ, ఆ మాయలో ఇరుక్కొని పోవడం, అది ఎలాంటిదైనా కానీ, ఒక భూమి కానీ ఒక ల్యాండ్ కానీ. ఇదే మీనరాశికి సంబంధించిన ఆమె జస్ట్ ఒక మొన్న లాస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ వచ్చింది. కోటిన్నర రూపాయల డబ్బు ఇన్వెస్ట్ చేసింది ల్యాండ్ మీద. మరి దానికి సంబంధించి వారి సొంత తమ్ముడే ఉన్నాడు అక్కడ, వాళ్ళ సొంత తమ్ముడే దగ్గరుండి లావాదేవీలు అన్నీ చేయించాడు.
వెంచర్, మీకు ఈ వెంచర్ వస్తుంది, ఆ వెంచర్ వస్తుంది, ఇక మీకు రేపటి కాలంలో ఇది డబుల్ త్రిబుల్ అవుతుంది, సూపర్గా ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పి వాడు ఏదో ఉన్నది లేనిది అన్నీ చెప్పేసి ఆ తల్లి పాపం నమ్మింది, నమ్మి చేసేసింది డబ్బులు. సుమారు ఒక 3 సంవత్సరాలు అయింది. ఇదే 2022 ఆగస్టు నుంచి 24 ఆగస్టులోనే ఇదే పీరియడ్లో 23లో జరిగింది. ఇప్పటి వరకు భూమి కాదు కదా, భూమిపై రాయి, చిన్న రాయి లేదు అసలు ఇది అనే పరిస్థితి కూడా వాడు ఫోన్ ఎత్తుతలేడు. ఇంకా ఉల్టా రుబాబు, ఏంది ఉన్నప్పుడు ఇస్తా, ఇప్పుడు కొంచెం వర్క్ ఆగిపోయింది, వెయిట్ చేయాలి. ప్రతిరోజు ఏడుస్తూ నిద్ర లేని రోజులు గడుపుతూ ఉన్నది. ఏం చెప్తారు? ఎందుకు ప్రజలు ఎవరిని ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటువంటి అవగాహన లేకుండా ఏదో ఊర్లో ఎవరో చెప్పిందో లేదా ఏదో కలబొల్లి మాటలు చెప్పడమో, తెలిసి తెలియక పంచాంగం చెప్పినటువంటి వారు కానీ, లేదా సబ్జెక్ట్ లేని వారితో చెప్పించుకొని మోసపోయినటువంటి దాఖలాలు ఉంటే ఎవరేం చేయలేరు. చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నారు. అదేవిధంగా ఇక ఇప్పుడు ఉద్యోగంలో చికాకులు, జాబ్ చేసే చోట చికాకుగా ఉండడం కానీ, చికాకులు ఎదుర్కోవడం కానీ, చికాకు చికాకుగా అనిపించడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొనే దాఖలాలు ఉన్నవి ప్రజెంట్. అదేవిధంగా వాస్తవానికి కంటి మీద కునుకు లేదంటారు చూడు, అలాంటి సిచ్యువేషన్స్ కూడా నిద్ర లేని రోజులు ఎన్నో ఎన్నెన్నో అని చెప్పి చెప్పుకోవచ్చు. వివాహములో కొన్ని చిక్కులు ఎదుర్కొంటున్నారు ప్రజెంట్గా మీనరాశి వారు. వివాహానికి సంబంధించి కొన్ని చిక్కులు, భార్యాభర్తల గొడవలు కానీ, లైక్ డైవర్స్ దాకా వెళ్ళడం కానీ, లేదా ఇలాంటిదైనా వివాహంలో చిక్కులు, బంధుమిత్రులతో కూడా కొంత గొడవలు ఏర్పడము, అదేవిధంగా స్థిరాస్తులలో కొన్ని ఇబ్బంది కలిగించే సందర్భాలు, వ్యాపారాలలో కూడా చాలా నష్టాలు ఎదుర్పడు. ఎంతో అద్భుతంగా నడిచేటువంటి వ్యాపారము ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయినటువంటి దాఖలాలు, ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్గా ఫేస్ చేస్తున్నారని నా సమాధానం. లేదు గురువుగారు మీరు చెప్పిందంతా అసత్యం, మాకు చాలా అద్భుతంగా ఉంది అంటే మనం ఏం లేదు చేసి, ఎందుకంటే ప్రజెంట్గా నడిచే సిచ్యువేషన్స్ ఇవి. 100 మందిలో 75% మంది ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇవి. మిగిలినటువంటి 25% మందిలో లేదు కాదు కూడదు అనుకుంటే మాత్రము వారి జన్మజాతకం అన్నా వేరుండాలి, వ్యవహారిక నామమన్నా వేరుండాలి, లైక్ ఏదైనా వేరుండాలి. అప్పుడు మరి వారికి బాగాలేదు, నాకు బాగుంది. మరి ఇప్పుడు మీనరాశి వారికి బాగుండబోతూ ఉన్నది రాసి పెట్టుకోండి. 2026 జూన్ 12 24వ తారీఖు నుండి ఆగస్టు వరకు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఉండబోతున్నవి. సొంత ఇంటి కల, విదేశీ ప్రయాణాలు, వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం, అన్ని యోగాలు ఏర్పడబోతున్నాయి. మరి వీరికి ఒకవేళ బాగుంది అని అనుకుంటున్నాం, మీనరాశి వారికి బాగాలేని సందర్భాలలో మీకు బాగుంది, మీనరాశి వారికి బాగుండబోతూ ఉన్నది. మరి ఒకవేళ మీకు బాగుండకుంటే పరిస్థితి ఏంది? కనుక తప్పకుండా క్యాల్కులేట్ చేసుకొని చూసుకోండి. ఏది ఏమైనప్పటికీ కూడా మీనరాశి వారికి ధనపరమైనటువంటిది కలిసి రావాలి అనుకుంటే మీనరాశి వారు అత్యధికంగా కృతికా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం కానీ, ఒక మాలను సమర్పించడం కానీ, లేదా అర్చన కానీ, లేదా ఏదైనా స్వామికి ఒక సేవ, కృత్తికా నక్షత్రంలో ఎవరికైనా అన్నదానం చేసినా, లేదా భూమిపై చెప్పులు లేకుండా నడిచిన ఒక గంట గంటన్నర ఆ రోజు, ప్రతి మంగళవారము మనకు పప్పు అనేటువంటిది దానంగా ఇవ్వాలి, కందిపప్పు. భూమిపై నడవండి, చెట్లకు నీటిని పోయండి. చిన్న చిన్న చెట్లు ఆన్లైన్లో దొరుకుతున్నాయి మనకి, ఇంతవే, ఇవి దానంగా ఇవ్వండి ఎవరికైనా. అదేవిధంగా కర్చీఫ్ అంటే ముఖం తుడుచుకునే కర్చీఫ్స్ ఉంటాయి కదా, ఇవి ఎవరికైనా అంటే ఒక యూనిఫామ్ వేసుకునేటువంటి వారు ఎవరు, ఒక సెక్యూరిటీ గార్డు కానీ, హోమ్ గార్డు కానీ, పోలీస్ కానీ, ఫైర్ రిలేటెడ్ కానీ, ఫైర్ సిబ్బంది లైక్ గార్డ్స్, వారికి దానంగా ఇవ్వండి.
చక్కటి ఒక పుష్పము, మంచి కర్చీఫ్, వారు తుడుచుకునే విధంగా ఉండే కర్చీఫ్, ఏదో పిచ్చి పిచ్చిది కాకుండా వీరు దానంగా ఇస్తూ ఉండండి మంగళవారం మంగళవారము. మీకు అత్యంత అద్భుతమైనటువంటి ఫలితం మీకు కనబడుతుంది. విత్ ఇన్ ఒక 2-3 వీక్స్ చేయండి, ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ మీకు వచ్చేస్తుంది. అంతే. ఓవరాల్గా మీరు బాగా చెప్పారు అది ఇది అనేది కాకుండా నేను ఒకటే చెప్తున్నా ఇక్కడ, ఇదంతా మీనరాశికి సంబంధించింది. ఎప్పుడైనా వారు జన్మించినటువంటి సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది, లగ్నం ఉంటుంది, దాన్ని బేస్ చేసుకొని మనము జాతకాన్ని వ్యక్తపరచడం ఉంటుంది. కనుక తప్పకుండా వ్యక్తిగత జాతకం వ్యక్తిగత జాతకమే అంతే. కనుక ఎలాంటి సమస్య ఉన్నా, ఉద్యోగమో, వ్యాపారమో, సంతానమో, లైక్ ఏది ఉన్నా, జాతకం ఉండని లేకపోనీయండి, నేను చెప్తున్నా కదా, జాతకం ఉన్నా లేకున్నా మురళీధర్ శర్మ ఒక బ్రాండ్ ఇది. నేను చెప్తున్నా, ఇవాళ నాతో మాట్లాడినటువంటి వారు రేపటి కాలంలో అపాయింట్మెంట్ కూడా దొరకచ్చు, దొరకకపోవచ్చును. ఎందుకంటే నా పరిస్థితి నాకు తెలుసు, ఎంతటి బిజీ షెడ్యూల్ ఉంది ఇప్పుడు. సో రాబోయే రోజుల్లో ఎంతటి బిజీ షెడ్యూల్ ఉంటుందో మనకు తెలుసు. సో తెలుగు సినీ చరిత్రలో ఒక గొప్ప గొప్ప వ్యక్తుల జాతకాలను చూసి రీసెంట్గా ఒక చిన్న సినిమా హిట్ అయినటువంటి వారు కూడా మన వద్దకు వచ్చి మన సజెషన్ తీసుకొని ఆ డేట్ కానీ ఆ పరిస్థితులు కానీ అన్నీ తెలుసుకున్నటువంటి వారే. కనుక అది గమనించుకోండి. రేపటి కాలంలో మీ మురళీధర్ శర్మ బాగా బిజీగా ఉండబోతున్నాడు. ఏదున్నా ముందుగానే మాట్లాడేసుకొని మంచిగా మీ దగ్గర ఒక రికార్డ్ చేసి పెట్టుకోండి మంచి మంచి విషయాలను. అంతే.
ఓవరాల్గా మీనరాశి వాళ్ళందరికీ ధనపరంగా ఎటువంటి లోటు ఉండకూడదంటే ఏం చేయాలి, ఎలాంటి పరిస్థితుల్లో రాబోయే కాలం ఉండబోతుంది అనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.